భక్తులన్నా వెళ్ళిపోయేనా వెళ్ళిపోయేనా, బంతి జాడల అన్నమాయేనా అన్నమాయేనా. భ్రమర కంచి పట్నం ఉన్నది పట్నం ఉన్నది.
ఫోన్ వచ్చింది.
భద్రకాళిని లగ్నమాడేనా లగ్నమాడేనా. ఒరవరే బాలుడా చిన్నవాడా, అన్న వీరభద్రుడు బంతి జాడల్లో వెళ్ళిపోయినాడు. భ్రమల కంచిపట్నం లోపల భద్రకాళి దేవుని లగ్నమాడి ఉన్నాడు. ఇక ఒకవేళ కనుక నువ్వు కలముడుతో వల్ల ఎర్రవచ్చి కాటు పడ్డవా? అందరి పేరు చెప్పింది కానీ మల్లన్న పేరు తెలుస్తలేదు రేణుకకు. ఇన్ని తీర్ల ఎరకలు చెప్తే కానీ బాలవీరుని పేరు తెలియదు ఆయనమ్మా. అమ్మా మళ్ళా కలియుగం మీద ఎరకలు వాళ్ళు చెప్పిన ఒకవేళ ఎరకకు వ్యాసత్వం అయిపోతుందో ఏమనుకోని రేణుక ఎల్లమ్మ. రూపాల సిద్ధమ్మ గర్భాన పుట్టిన వాళ్ళు 7 మంది బల్య వాళ్ళు, బల్య వాళ్ళతోట పుట్టింది బాలా మేడలాదేవి. వృక్షమంతా అడవిళ్ళకు 300 ఏషాలు కట్టి, పగడమంతా అడవిళ్ళకు 12 ఏషాలు కట్టి మరి మగ పిల్లలు పెళ్లి చేసుకుంటే ఆడపిల్లలకు ఆశ పుడుతుంది కాబట్టి ఈనాడు ఆడపిల్లలకు అక్కు పుట్టుతుంది, రేపు కల్లా కలియుగం మీద ఆడపిల్లలకు అక్కు పుడుతుందని చెప్పి రేణుకాదేవి తమ్ముడ వల్లయ్య నీ యొక్క దగ్గర కూర్చుండబెట్టి పుట్ట కళ్యాణం చేసి ఉడకంగా ఒడవాల బియ్యాలు పోసి 5 విడికిళ్ళ పుట్ట బంగారం తీసుకొని పోయి 9 ముళ్ళ గద్దెలు వేసుకుని గద్దెల ముందల ముఖ్యాల పోలు రాసుకుని రంగరంగ వైభవంగా లగ్నం ఆడిన తర్వాత ఇక నీ యొక్క గద్దె మీద నా యొక్క నేను నాగవెళ్ళి ఆడుకుంటా ఎల్లమ్మో ఎల్లమ్మ. అలనాడు ఒకవేళ అటువంటి కనుక నీ పూజ ముందు నా పూజ వెనకని చెప్పి దేవుడు మల్లన్న దీవనార్థి పెట్టినందుకు ఈనాడు తుర్కయాంజల్ గ్రామ స్థలం లోపల మదనూరుల సంస్థానమందు మదనూరు ఐలయ్య అటువంటి అనసూయమ్మ కుమారుడైన రాజుగారు భార్గవమ్మ గారు మరి రేణుకా ఎల్లమ్మ శ్రీశైల మల్లికార్జున స్వామిని కళ్యాణం చేపించేటి మహానుభావులు ఇక కన్యకోల పుట్టకాడు ఎరవచ్చి కారణంలో పుట్టట్లు పెరిగొస్తూ ఉన్నది వాళ్ళ సంసారం అట్లా పెరిగి రావాలి. మరి చేసే ఉద్యోగమందు వ్యాపారమందు అమ్మవారి ఎల్లమ్మ భగవంతుడు మల్లన్న సదా ఎల్లకాలం చల్లగా కాపాడుగాక. కన్యకోల పుట్టకాడు ఎరవచ్చి కళ్యాణమో శివ కళ్యాణమైన ఆరుగొల్లయ్యల కళ్యాణమా, ఆరుగొల్లయ్యల కళ్యాణమైన అంగలింగాలకు కళ్యాణమా.
తిరుగురి.
ఇవాళ ఈ రోజు కళ్యాణమే మధురూరు వారింట్ల కళ్యాణమా. మధురూరు వారింట్ల కళ్యాణమేనా ఎల్లమ్మ బాలముని కళ్యాణమా. ఎల్లమ్మ బాలముని కళ్యాణమేనా మల్లన్న రత్నకి కళ్యాణమా.
జయనాలందరూ జై బోల్ కొమరల్లి మల్లన్నకి, ఐలేని మల్లన్నకి, ఓజల మల్లన్నకి, గట్టు మల్లన్నకి, శ్రీశైల మల్లన్నకి, బల్కంపేటల్లమ్మకి, గుట్టెల్లమ్మకి. మీద పుట్ల మీద కొంచెం కుంకుమ
నాన్న అట్లనా బొట్టు పెట్టుకోరు. ఏడుంది ఆడుందంట నీళ్ళ.
ఆ కారు నెలల పుట్టకాడు ఏరవచ్చలు 40 76 ముగ్గులు పంచవన్నెల పటాలు ఏర్పాటు చేసి వాళ్ళు పోయ్యరు ఓడి వాళ్ళు పోయ్యారమ్మా. పుట్టకాడ ఎల్లమ్మకు బియ్యం పోయ్యారమ్మా. ఆరు నెలల పుట్టకాడ బియ్యం పోయ్యరమ్మా.
షూ వేసుకున్నాడు.
మారడ ముక్షాలంట మల్లె పూల దండాలంట.
ఏ మంచిగానే అనేది.
ఓయ్ బియ్యంలో చేపెట్టారు ఇద్దరు ఇట్నే కూర్చోరు. బియ్యంలో చేపెట్టు అక్కడ చూడరు ఫోటో కూర్చోమా నిమ్మలం కూర్చో కూర్చో.
ఇట్రా రుద్వేద్.
ఇది మధురూరి వారి సంస్థానమందు స్వర్గీయ మధురూరి ఐలయ్య కుమారుడైన అటువంటి రాజుగారే సతీమణి ఒకవేళ భార్గవి గారు పుట్టిన పులి బిడ్డ పుణ్యదానం వేయడానికి మల్లన్న దేవదేవుని పేరు మీదనమ్మా. చూడుండి బిడ్డ అయ్యేలా పుట్ట ఎట్టెట్లా పెరుగొస్తున్నదో వాళ్ళ సంసారం అట్లా పెరగాలి. జ్యోతి ఎట్టెట్లా పెరుగుతున్నదో వాళ్ళ సంసారం అట్లా పెరగాలి. మరి 1100 1100 ఇచ్చిన పుణ్యభక్తులు నిండా నూరేళ్ళు చల్లగా ఉండని కోట్లకు పడిగెత్తి గుల్లారి బండ్లు కట్టని. అరే ఎంత ముద్దు ఉన్నాడు మనలోనే ఉన్నాడు, ఎంత బాగున్నాడు మీలోనే ఉన్నాడు. స్వాములో కొమరవెల్లి మల్లన్న దేవుడు, స్వాములో కొమరవెల్లి మల్లన్న దేవుడు. ఓయ్ ఇంటి ఒకవేళ పెద్దలుడు నాయన, ఒకవేళ కడెంవారి సంస్థానమందు కడెం కోటయ్య గారు భాగ్యక్క గారు, కడెం కోటయ్య గారు భాగ్యక్క గారు పుట్టిన పులిబిడ్డ పుణ్యదానం వేయడానికి ఇంటి పెద్దలుడమ్మా. మరి 516లే.
పెద్దల్లుడు పెద్ద గొడ్డలు బొక్కబోతా, అన్ని గొడ్డలు బొక్కబోతాయి నాయన. ఒకవేళ తొలత తోలుకుంటూ పెట్టొద్దు. అది 516లే.
అగో మీ అక్క బిడ్డ ఏమో కండల మట్టి పోసుకుంటుందిరా. అగో అంగిలో పోసుకుంటుంది, దులుపుకుంటుంది, కండ నంచుకుంటుంది. అగో
అయినవో నీ గుండెల్లో మల్లన్న ఆనంద రూపుడంట మల్లన్న,
అగో అంగిలో పోస్తున్నట్టు ఆడ. అగో.
ఆనంద రూపుడావు మల్లన్న. ఓయ్ కోరేవారి సంస్థానమందు కోరే.